ఈ ప్రపంచంలో ఆది లేదు, అంతం లేదు. ఒక్క వెలుగు మాత్రమే ఉంది. అదే శివం. శివరాత్రి ఎందుకు అంత పవిత్రం? ఆ రోజే ఎందుకు ఉపవాసం? ఎందుకు రాత్రంతా జాగరణ? ఇవి కేవలం భక్తి మాత్రమేనా, లేదా దాని వెనుక శాస్త్రీయ రహస్యాలున్నాయా? ఈ వీడియో పూర్తిగా వినండి. మీ శివరాత్రి భావనే మారిపోతుంది. లింగోద్భవ కథ. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య వాదన జరిగింది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నేనే సృష్టికర్త, నేనే పరిపాలకుడని అహంకారంతో వాదించారు. అప్పుడే ఆకాశాన్ని చీల్చుకుంటూ భూమిని దద్దరిల్లేలా అంతులేని అగ్నిస్తంభం అవతరించింది. అది ఆదిలేదు, అంతంలేదు, మధ్యలేదు. అప్పుడు బ్రహ్మ విష్ణు పరీక్ష జరిగింది. విష్ణు వరాహంగా, బ్రహ్మ హంసగా మారెరు. విష్ణుమూర్తి నేను కిందికి వెళ్తాను అని వరాహంగా మారాడు. బ్రహ్మ నేను పైకి వెళ్తాను అని హంసగా మారాడు. కోట్ల సంవత్సరాలు గడిచాయి. కాని ఆ లింగానికి అంతం కనిపించలేదు. విష్ణు సత్యాన్ని ఒప్పుకున్నాడు. బ్రహ్మ మాత్రం అబద్ధాన్ని ఆశ్రయించాడు. అహంకారం కరిగిన చోటే శివం అవతరిస్తుంది. లింగోద్భవకాలం అర్థం. లింగం అంటే పూజించే రాయి కాదు, అది శక్తి యొక్క ప్రతీక. లింగోద్భవకాలం అంటే సృష్టికి ముందున్న శక్తి, సృష్టి సమయంలో ఉన్న శక్తి, సృష్టి తరువాత మిగిలే శక్తి. అందుకే శివుడు లింగరూపంలో పూజింపబడతాడు. అసలు శివరాత్రి రోజు ఉపవాసం ఎందుకు చేస్తారు? దానికి గల సైంటిఫిక్ కారణాలు. శివరాత్రి రోజు ఉపవాసం కేవలం భక్తి కాదు, అది శరీరానికి ఒక రీసెట్. శాస్త్రీయ కారణాలు. జీర్ణక్రియ ఆగి శరీరం సెల్ రిపేర్ మొదలుపెడుతుంది. ఆటోఫాజీ యాక్టివ్ అవుతుంది. ఇన్సులిన్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి. మెదడు స్పష్టత పెరుగుతుంది. ఆ రోజున ఆహారం తగ్గిస్తే శరీరం తేలిక అవుతుంది, మనస్సు ప్రశాంతమవుతుంది. ఇదే శివతత్వం. అసలు జాగరణ ఎందుకు చేస్తారు? శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక కారణాలు. శివరాత్రి రాత్రి భూమి ఉత్తరార్ధంలో ఉంటుంది. ఈ సమయంలో మన శరీరంలోని శక్తి సహజంగా పైకి ఎగసే అవకాశం ఉంటుంది. నిద్రపోతే శక్తి దిగుతుంది. జాగరణ చేస్తే శక్తి పైకి ఎగుస్తుంది. శాస్త్రీయంగా పైనియల్ గ్రంథి యాక్టివ్ అవుతుంది. మెలటోనిన్ బ్యాలెన్స్ అవుతుంది. అంతర్ముఖ శక్తి పెరుగుతుంది. అందుకే ధ్యానం, జపం, జాగరణ.
శివరాత్రి అంటే ఒక పండుగ కాదు, అది ఒక అవకాశము. అహంకారం విడిచిపెట్టి శరీరాన్ని శుద్ధి చేసి మనస్సును శాంతింపజేసే రోజు. ఈ శివరాత్రి రోజున ఆ శివయ్య ఆశీసులు మన అందరిమీదా ఉండాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ, జై శివశంకర. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.